పార్వతీదేవి రామ రామ. జగజ్జన లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి పార్వతీదేవి శంకరుణ్ణి ఏమంట కోరింది? అరగనూరు మంది ఆడోళ్ళు సవనూరు మంది కొడుకులు కావాలని ఏనాడైతే కోరిందో, బామా పార్వతి తప్పకుండా నీకు ఫలమిత్తగాని చినలేని పత్రి, పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, ఉదముతోటి మూడు వస్తువులు తెమ్మన్నాడు ఆ శంకరుడు. ఇవంత లెక్కరా అని చెప్పి ఏనాడైతే పార్వతీ బయలు వెళ్ళిపోయిందో, భగవంతుడి మహిమ చేత ఎక్కడ లేకుండా శిలేని పత్రులు లేకుండా చేసిండు, పురుగు ముట్టని పుష్పాలు లేకుండా చేసిండు, కప్ప ముట్టని గౌతమ్ లేకుండా చేసిండు. తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంటే పార్వతీ వచ్చే తొగ లోపల ఆగో శివనాగ గుండం చేసుకొని బాబుని వేషం మీద శంకరుడు కూర్చున్నాడట. ఓ పెద్దలాలో అదే తోటలకు పార్వతి వచ్చింది. నేను పూజలు కడతా పూజలు కడతా అంటే భగవంతుడు పూజలు కట్టుడు కాదు, నీ శంకరేతడా ఫలము తప్పకుండా నేను ఇస్తానన్నాడు. ఆగో జిల్లా పార్వతి చిడలేని పత్రి, పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతం కావాలంటున్నావు, నీవు కొండవై సంతానం తెచ్చుకుంటానంటున్నావు, నీవు కొండవై నీ భర్త పూజలు చేస్తున్నట్టున్నావు, నీ మగడే శంకరిస్తాడా? నా పాదాలకు పూజ కట్టినట్టయితే తప్పకుండా నీకు కోరిన పాదము రామ రామ, అరే కోరిన పాదమే రామ రామ, రామ రామ. పార్వతి
అయ్యా బ్రాహ్మణయ్యా,
తప్పకుండా నీ భర్త ఇచ్చుడు కాదు, నీకు సంతాన ఫలం కావాలంటున్నావు. అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ కాదు, నా పాదాల కడ లింగ పూజ చేస్తే కోరుకున్న ఫలమిత్తనన్నాడు ఆ యొక్క బాబనయ్యా.
అమ్మవారు చూడగా తల్లి జగమెల్ల పార్వతమ్మ కళ్ళతో చూసింది. ఈడికెళ్ళి వెళ్ళిపోయి పురుగు ముట్టని పుష్పం కప్పలేని కప్ప ముట్టని కాదు శీడలేని పత్రి తీసుకుపోయినట్టు ఉంటే నా భర్తాటిక నూరు మంది ఆడలను సమ నూరు మంది కొడుకుల బలము నా కోడి పెడతారు. అందులో ఒక్క గాని ఒక్క బిడ్డ, ఈ బిడ్డ గాని కొడుకు గాని అందులో ఏనాడు బలమని నేను పెంచుకుంటున్నా అని మది లోపల పెట్టింది గా తల్లి పార్వతమ్మ. పూలు పుష్పాలు తెచ్చి ఏనాడు పూజలు కడతానా అని తోటలకెళ్ళిపోతున్నది గా తల్లి పార్వతి.
అన్ని తీర్ల ఏనాడు ఐదు తీర్ల పూలు తీసుకొచ్చింది బ్రాహ్మణయ్య పూజలు కడతానని పూజలు ఎట్లా కడుతున్నది ఓ రామ రామ. ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవురా, ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవురా. ఏటికి వంకాలున్నాయి గాని నీటికి వంకాలున్నాయా? ఏటికి వంకాలున్నాయి గాని నీటికి వంకాలున్నాయా? ఏటి లాంటిదే మన ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ. ఏటి లాంటిదే మన ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
తండ్రి
పువ్వుకు రంగులున్నాయి గాని పూజకు రంగులున్నాయా? పువ్వుకు రంగులున్నాయి గాని పూజకు రంగులున్నాయా? పువ్వు లాంటిదే మన ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ. పువ్వు లాంటిదే మన ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ. పసుపు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయా? పసుపు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయా? పసుపు లాంటిదే మన ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. పసుపు లాంటిదే మన ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. కట్టెకు వన్నేలున్నాయి గాని నిప్పుకు రంగులున్నాయా? కట్టెకు రంగులున్నాయి గాని నిప్పుకు రంగులున్నాయా? కట్టె లాంటిదే పరమాత్మ, నిప్పు లాంటిదే పరమాత్మ. కట్టె లాంటిదే మయాత్మ, నిప్పు లాంటిదే పరమాత్మ. గానా గానా శంభో గానా గానా శంభో ప్రియ పూజారవా గానా గానా శంభో చలో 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 ప్రియ పూజారవా గానా గానా శంభో ప్రియ కోరవెల్లిలో వెలిసినవయ్యా, కోరవెల్లిలో వెలిసినవయ్యా, కోరవెల్లి మల్లన్న కోరవెల్లిలో వెలిసినవయ్యా. చలో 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 గంగారేణు పోయట్టు గంగారేణు పోయట్టు ఘనమైన పట్నాలు గంగారేణు పోయట్టు ఘనమైన పట్నాలు గంగారేణు పోయట్టు. నీది గుండు మీది గుండూరయ్యా, గుండు మీద గుండూరయ్యా, సుదిమాను గుండు గుండు మీది గుండూరయ్యా. చలో చలో గుండు మీద గుండూరయ్యా. నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
ఇయ్య శ్రీ శ్రీనివాస ఓ సీతలేశ
శ్రీ శ్రీనివాస ఓ సిద్ధేశ
శ్రీ శ్రీనివాస ఓ సీతలేశ
శ్రీ శ్రీనివాస ఓ సిద్ధులేశ.
గానా గానా శంభో గానా గానా శంభో గౌరీయ పూజలో గానా గానా శంభో.
గౌరీయ పూజలో గాన గాన శంభో.
పార్వతీదేవి బామనైననుకుండు గాని భర్త శంకరుడంటే తెలియదు.
ఏయ్ ఏయ్
ఏర్పడకుండా పోయాక గుళ్ళల్లో పూజలు కడుతుంటే శంకరుడు ఏమనుకున్నాడు, నేను బిడ్డనిచ్చినట్టు ఏడికెళ్ళి ఇయ్యాలి, నా మొగడే అని చెప్పి ఏర్పడి ఎత్తలేదు నా భార్య పార్వతి. నా మొగడిత్తనన్నాడు అడగ నూరు మంది ఆడోళ్ళు కూర నూరు మంది కొడుకుల్ని, ఈ పాపమే నిత్య ఫలము ఏర్పడకుండా సాదుకుంటారా అని నా గుళ్ళల్లో పూజలు కడుతుంది ఆ పార్వతము. శంకరుడు కళ్ళ చూసిండు, అబ్బబ్బ పార్వతి నీ గుణం నేను చూసిండే, నాకు తెలియకుండా ఫలం తీసుకుంటావా, మరి నీకు ఫలం ఇస్తానన్నా ఎవరు ఇయ్యాలి అని అరిచేతులందరమే చూస్తుండాట ఆ శంకరుడు. పార్వతమ్మ గర్భాల్లో పుట్టాలంటే అది పరాశక్తి కావాలి. ఎవరు పార్వతి గర్భాన పుట్టేదని అరిచేతులందరమే చూస్తుంటే ఇక్కడికి దగ్గర రంగుల తొలకొండ అది కొల్లల పట్టాములో పట్టణమే ఉన్నది, కొల్లల పట్టాములో పట్టణమే ఉన్నది. చేలు కొల్లారాదు పట్టణం ఉన్నది. ఇక్కడికి దగ్గరటరా రంగుల దూరకొండరా పట్నం కూడా ఏదటి వాళ్ళు యాదవరాజు కలిగి ఉన్నారు, యాదవరాజు కలిగి ఉన్నారు. రంగుల దునకొండ దునకొండ పట్టణం ఏలేటి వాళ్ళు గొల్లరాజు. యాప చెట్టు కొట్టడు యాదవుడు గొల్ల, రాగి చెట్టు కొట్టడు రాఘవుడు గొల్ల. పారేటి నీళ్ళ పుకరించి ఉంచడు గొర్రె కంగాదులది గొల్లదానికి చెటప నెరకలేదు. గొల్లల పీఠ పెట్టున్నది. భూమిలో పుట్టిన నందుడు, నందుడు కొడుకు శంభుడు, శంభుడి కొడుకు ఎనకడికి ఆ గొల్ల ఏముల గొల్ల ఏముల గొల్ల కొడుకు ఎయ్యాతి రాజు, ఎయ్యాతి రాజు కొడుకు ఆవు పాల కాడ పుట్టిండు అంబోజరాజు, అంబోజరాజు కొడుకు కాంబోజరాజు, అంబోజరాజు కొడుకు వికంబోజరాజు, వికంబోజరాజు కొడుకు ఘటంబోజరాజు, ఘటంబోజరాజు కొడుకు ఆవుల సల్లవల గంగురాజు, గంగురాజు కొడుకే వల్లపు చక్రవల రాజు, రాజు భార్య వరనంబిదేవి, వరనంబిదేవి కన్న ఐదుగురు కొడుకులు. పాండవుల వంశము లోపల పంచ పాండవులు, గొల్లల వంశము లోపల ఐదుగురు గొల్లరాజులు. అందరికన్నా పెద్దోడు సిరియంటి కడియాల సింహాద్రి రాజు, వానెనక పుట్టిండు పెద్దిరాజు, వానెనక పుట్టిండు వలముఖ, వానెనక పుట్టిండు జగముఖ, నలుగురు తోడ పుట్టిండు నవనంద్ర పోరాదు. ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ కొమురవ్వ. కొమురవ్వ గల్ల కొడుకే అల్లుడు బల్లికొండ నాట. అలనాడు పాండవుల కాలంలో శ్రీకృష్ణునికి ఎంత తెలిసిందో గొల్లల కాలం లోపల బల్లికొండ కంత తెత్తదాట. ఒకనాటిన మంది పెద్దిరాజు ఈ మందని కాపాడు నాకు తరమైతలేదని నన్ను వేడుకున్నాడు. ఆది పరాశక్తి సౌరలమ్మను ఆ మంద మీద పెట్టిన. ఇప్పుడే నా బిడ్డను పిలిచి పార్వతమ్మ గర్భానెత్తనని చెప్పి నాకు గడగడ గడగడ గాత్ర పెట్టుకుంటా మంత్రాల కట్టబట్టి నా బిడ్డలు లేపుతానని చెప్పి నువ్వు ఎక్కడ ఉన్నవే నా బిడ్డ, నువ్వు ఎక్కడ ఉన్నవే నా బిడ్డ, నువ్వు గొర్రెల మందల నా బిడ్డ, నువ్వు ఉడుకు బల్లై నా బిడ్డ, నువ్వు ఉగ్రంతో ఉన్నవా నా బిడ్డ, నువ్వు పచ్చి బాలై నా బిడ్డ, నువ్వు పండుకొని ఉన్నవా నా బిడ్డ. చేయాలి గడ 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 పెట్టేనా చేయాలి గడ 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 పెట్టి దండివాడు శంకారుడు ఇక్కడ బండ చేతుల బట్టి గొల్లల మంద మీద దేవుడు కూడా కొడుతున్నాడు.
ఏనాడు చూసినవా లోకాల చంద్రుడు బిడ్డ సౌరమ్మ గొల్లల మంద మీద ఎప్పుడు వచ్చిన గొల్లల మంద మీద సౌరచ్చ మంద సాయాల మంద మీద బిడ్డ సౌరమ్మ. నా తండ్రికి ఏ మామ వచ్చే, ఏమి కట్ట వచ్చే, ఏమి ఆపద వచ్చే, నా తండ్రి అతు విలోచనాని నాయనా పగవాడు ఎవరు కొట్టే, నాయనా పగవాడు ఎవరు తింటే, ఇంద్రుడు ఎవరు కొట్టే, శత్రుడు ఎవరు కొట్టేనా నాయనా నీ కట్ట వస్తే నాకు వచ్చినట్టు కాదు, నా కట్ట వస్తే నీ కట్టినట్టు బిడ్డ సౌరమ్మ. ఒరే నాయనా ఒరే ఎర్రా నరగారు నీకు ఏం బాధ నాన్నగారు నాన్నగారు ఓరి ఏమి నాయనా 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 నీకచ్చ బాధలు నాన్న నా తోటి చెప్పురా, నేను పగవాడు ఎవడు, అరే ఎవడు కొట్టరా, ఓరి ఎవడు తిట్టరా, కొట్టిన పేరురా నాకు చెప్పురా. ఇప్పుడే వాళ్ళను నాయనా వాళ్ళ పేరు చెప్తా ముక్కని ఒకసారి మింగుతా. ఎవడు నీ కొట్టింది ఎవడు మింగుతా ఎవడు కొట్టింది ఎవడు చెప్పు
వాడు వరగొట్ట
చెప్పు.
నా బిడ్డ నా బిడ్డ నువ్వు
ఆ ఆ
ఉక్కో ఉక్కో ఆగో
ఎవడు వాడు? ఎవడు నిన్ను కొట్టాడు? ఎవడు నిన్ను తిట్టింది? ఏనా చెప్పు, వాళ్ళ పేరు చెప్పు.
ఆ ముక్క.
ఆ ముక్కని ఒక్కసారి మింగిందనుకో.
మింగుతావు నువ్వు మింగుతావు అంటే పోగా కనిపిస్తాడు కానీ రాంగ కనిపించడు.
ఆ
అయ్యో దాదమ్మ దానుకుంటుందా?
నా బిడ్డ నా బిడ్డ ఏసీలోన బిడ్డ
నాయనా నువ్వు వయసు గడ్డవో,
బిడ్డ
ఎండా కత్తి బిడ్డ నువ్వు కరిగిపోతావే.
బిడ్డ నువ్వు కట్టవే, ఎండా కట్ట బిడ్డ నువ్వు కరిగిపోతావు.
నీటిలోన బిడ్డ
నువ్వు తోట కూరవే.
బిడ్డ గాలి కత్త బిడ్డ నువ్వు పోతవే.
నీలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు పోతావు.
బిడ్డ నన్ను ఎవ్వరు కొట్టేటోడు లేరు.
నాయనా ఆ
నన్ను కొట్టేటోడు ఈ లోకంలో పుట్టలే, పుడతావాడు బతకడు.
ఆ
కానీ మీ అవ్వ పార్వతి ఉగాది పండుగ నాడు బచ్చాలు వేసింది, పచ్చలు వేసింది, కడుపు నిండా తిన్నా తాగినా తిన్న ముండ కొడుకును మలుచుకొని పంటే ఉండకపో
ఆ చేసింది చేసింది తిన్నావు తాగినావు, మరి ఏమైంది?
పండుకున్న గాడిని లేపుతా మెచ్చుకున్నది.
అవు గట్టెట్లా?
పెళ్ళా మాకింత మంచిగా బచ్చాలు వేసినావు, పచ్చళ్ళు వేసినావు, ఏదైనా వాడు మిత్త కోరుకోయి పార్వతి కోరుకోయి పార్వతి కోరుకోయి పార్వతి అని నేను అన్నా. ఏదవుతా ఇస్తావా అన్ని అవ్వన్నది. ఆడోళ్ళు ఏం కోరుకుంటారు?
ఆరు లేక కూడా
అయితే బంగారము పట్టలు కోరుకోయని అన్న. మీ అవ్వ గోసి పెట్టింది,
మరి నీకోసం ఏమైంది?
నా దెబ్బక ఉసిపీకింది. ఆడోళ్ళు గోసి పెట్టినాక మొగోళ్ళు లేకుంటా ఎంత దండి మగోడైతే పిడికడు పిడికడు మిసాలు ఉండదు.
నేగలా లేక ఊసిపోవుడే.
వాళ్ళు గోసి పెట్టాక మగోళ్ళు నెగులుతారే
ఎవరు?
ఉత్తదే. మళ్ళీ ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, చెవులు ఆగుతారు.
నువ్వు మాట
ఆ ఫ్రీ బస్ ఇచ్చిన ఉండ కొడుకు ఆడళ్ళకు ఫ్రీ బస్ ఇచ్చింది కానీ మన ఫ్రీ వయసు ఇస్తే మన వయసు కల్లా ముందు వాళ్ళు బస్సులలో తిరుగుతారు. మీ అవ్వేమట్టి అడిగింది?
ఏమంట అడిగింది?
అడగనూరు మంది ఆడోళ్ళు, సవనూరు మంది కొడుకులు ఏమన్నది. పెళ్ళామా ఒక్కదానికి ఇంతమందిని తిట్టదాత్తేవన్నీ అన్న. నా సనురొమ్ముకు జల్లలకెళ్ళి రంధ్రాలు ఉన్నాయో నా సనురొమ్ముకని రంధ్రాలు వేసి దారకొక్క పిల్లని దాస్తా అని చెప్పి మీ అవ్వన్నది. ఇంతమంది ఇస్తే పొరపాట్లు ఉంటుందా, ఇసుకంపేట ఉంటుందా?
మొన్న వచ్చిన కొత్తగా వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? అంతే పెళ్ళామని నేనన్నా. ఏం కావాలన్నది ఈ మూడు వస్తువులు తెమ్మన్న బిడ్డ.
ఆ ఏమేమిటి ఎట్లేమ్మా
చిడలేని పత్రి, పురుగు ముట్టడి పుష్పము, కప్పముట్టడి గౌతము, మూడు పుష్పాలు తీసుకొచ్చి పుష్పాలు తీసుకొచ్చి అంగానికి అంగ పూజ, లింగానికి పూజ, లింగ పూజ కట్టమని మీ అవేమన్నా చెప్పండి.
లవటం చేయాలి. ఏమన్నది?
ఒక్క గంపడు పూలు తీసుకురాకపోతే జంగమడా పదహారు గంపలు తీసుకొచ్చి నా నెత్తి మీద వస్తాను. ఒక్క చెంబడి నీళ్లు కాకపోతే పది బిందెలు నీళ్ళు తీసుకొచ్చి నా ముఖం మీద ఎత్తన్నది. అబ్బా నువ్వు అతవా ఎట్ట తెస్తావో సుత్తని చెప్పి శిడలేని పత్రికి శిడ గుట్టించిన, పుష్పాలకు పురుగులు పుట్టించిన, ఆగో నీళ్ళల్ల కప్పలు పుట్టించిన, చేపలు పుట్టించిన. కానీ ఒక్కసారన్నా మొగడా చెప్పిన ఆ చేస్తలేదు. తిరుక్కుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా
ఏయ్ ఆ
ఎక్కడ లేకుండా నీళ్ళు లేకుండా వేసిన.
ఆ
ఇక శిలానది పోతున్నని పోతుంది.
ఆ
ఇక శిలానది పోతున్నా పెళ్ళాం బతకది, శిల అయిపోతుంది.
ఆ ఆ
ఇక పెళ్ళాం పోయినాక మొగడు బతడా?
బక్కడు బక్కడు
బతాడే? అడవిళ్ళు ఉండాలి ఇంట్లో.
ఆ
ఇంట్లో పెళ్ళాం లేకపోయింది అనుకో, హోటల్ మే కానా అసిరి మే సోనా.
ఆ ఆ
నా పెళ్ళాం తెచ్చినాక మా అక్క చచ్చిందని సరస్వతి చెత్తది. సరస్వతి తెచ్చిపోయినాక నా పెళ్ళాం పీకిందని బ్రహ్మదేవుడు పోతాడు. బ్రహ్మదేవుడు పోయిందని లక్ష్మీదేవి పోతుంది. లక్ష్మీదేవి పోయిందని నారాయణమూర్తి పోతాడు. వాళ్ళు పోయినాక నా పెళ్ళాం పోయిందని చెప్పి అన్నదమ్ములు పోయిన నేను వీక్తా. నేను వీకినాక కొత్తగా ఈ బీపేట మండలం ఉంటుందా, కామారెడ్డి జిల్లు ఉంటుందా, ఈ తెలంగాణ ఉంటుందా, మళ్ళీ ఉప్పటి పల్లెలు ముఖాలు కనిపిస్తాయా, మళ్ళీ మన కథ ఎప్పటికి అర్థమా అని చెప్పి శివనాగ గుండం చేసి ఆగు పురుగు ముట్టని పుష్పాలు వేసిన, కప్ప ముట్టని గౌతమ చేసిన చిడలేని.